హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చేతి పనులు అవి రావు కదండి. అలాంటి వాళ్ళకి చేతి పనులు ఎలా చేసుకోవాలని నేను చెప్తానండి. చేతి పని అంటే ఇలా ఉన్న అంచును కుట్టుకోవడం ఒకటి, కాజాలు ఉక్సులు పెట్టుకోవడం ఒకటి, ఇవి చెప్తానండి. వీటితో పాటుగా మనం సూది వాడేటప్పుడు ఆ సూది ఈ ఏళ్ళకి ఏళ్ళు గుచ్చుకుంటూ ఉంటుందండి. ఇలా చేతి పని చేసే వాళ్ళకి చాలామంది గుచ్చుకుంటూ ఉంటుంది. అలా గుచ్చుకోకుండా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో ఇంకా నాకేమైనా గుర్తొస్తే ఆ టిప్స్ అని మీకు చెప్తానండి. అన్నీ మీకు ఉపయోగపడే చెప్తానండి ఎక్కువ శాతం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నేనైతే చేతి పని చేయడానికి ఇలా ఈ నెంబర్ వాడుతున్నానండి. అంటే 7వ నెంబరు. 7వ నెంబర్ అంటే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఉంటుందండి. 8 అంటే ఎక్కువ శాతం 8 అవి వాడతారండి. అదంటే కొంచెం చిన్నగా ఉంటుంది. మన అంటే ఇప్పుడు చేతులు సన్నగా వేళ్ళు చిన్నగా ఉంటాయి అనుకున్న వాళ్ళు చిన్న సూదులు తీసుకోండి, పర్లేదు. 8 నెంబర్ది. కొంచెం వేళ్ళు లావుగా ఉంటాయి, పెద్దగా పట్టుకోవడానికి మనకంటే వేళ్ళు లావుగా ఉన్నప్పుడు చిన్న సూది పట్టుకోలేమండి. అలాంటప్పుడు ఇలా 7 నెంబర్ తీసుకోండి. నేనైతే నా షాప్లో వాడే వాళ్ళందరం కూడా 7 వాడతామండి. 7 సరిపోయింది. కంపెనీ అయితే మీ ఇష్టం, మీకు నచ్చిన కంపెనీ తీసుకోండి. నాకు తెలిసి పోనీ అనే కంపెనీ అయితే బాగుంటుందండి. ప్రస్తుతానికి దొరకట్లేదు కాబట్టి నేను తీసుకున్నాను, మా ఏరియాలో దొరకట్లేదు కాబట్టి. మీకు దొరికితే కనుక పోనీ తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు ఈ సూదులు ఫస్ట్ నుంచి దారం ఎక్కించుకోవడం ఎలా వాడాలి ఇవన్నీ నేను చెప్తానండి. ఇది కూడా ఏంటంటే అండి, చేతి పనులు కూడా చెప్పాలా అంటే ఏంటంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి నిజంగా తెలియదండి. తెలిసిన వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఏంటి మరి ఇంత సింపుల్గా కూడా చెప్తున్నారు ఏంటి అన్నట్టు అనిపిస్తుంది. అదేంటంటే మనకి వచ్చేసింది కాబట్టి అలా అనిపిస్తుందండి. రాని వాళ్ళకేమో ఈ చేతి పనులు ఎవరైనా చెప్తే బాగుండు, ఎలా చేసుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుందండి. అందుకని అలాంటి వాళ్ళ కోసం ఆలోచించి నేను ఇది చెప్తానండి. ఇప్పుడు జాకెట్ కొట్టేసిన తర్వాత ఈ చేతి పని మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చి చేయించుకోలేము కదా. అంటే కొన్ని చోట్ల ఉంటారు చేసేవాళ్ళు, కొన్ని చోట్ల లేనప్పుడు మనం ఇబ్బంది పడాలి. వాళ్ళ చేతి పని చేస్తాక ఈ జాకెట్ని అలా పెట్టుకోవాలి. అది మనమే వచ్చేసింది అనుకోండి, జాకెట్ కుట్టడానికి ఇప్పుడు 2 బెడ్ జాకెట్ ఉంది అనుకోండి, కుట్టడానికి ఒక అరగంట పట్టచ్చు. చేతి పనికి ఇంచుమించుగా 20 నిమిషాలు పట్టచ్చు. అయినా కానీ తప్పదు కదని చేసుకోవాలి. అందుకని ఈ చేతి పనులు నేర్పుతానండి. ఇంకా లైనింగ్ జాకెట్లు కంటే ఇప్పుడు పైపింగ్ అయినా వేస్తున్నాం కాబట్టి చేతి పనులతో పని లేదు. 2 బెడ్ జాకెట్లు ఎవరిని ఇస్తే మాత్రం ఖచ్చితంగా చేతి పనులే చేయాలి, తప్పదండి. అందుకని వాటి కోసం నేర్చుకోవడం మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇలా సూది తీసుకోండి. ఇలాంటి సూదుల్లో కూడా అంటే చిన్న చిన్న షాపుల్లో అయితే వేరే సూదులు కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ సూదికి బెజ్జం చూడండి, పెద్దగా ఉంటుంది. ఇలా పెద్దగా ఉన్న బెజ్జం తీసుకోండి. మనకి ఇలా ఉన్నాయి అయితేనే కొంచెం దారం ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కొన్ని చిన్నగా ఉంటాయి, చిన్న బెజ్జం ఉన్నాయి అయితే కష్టం అండి. ఇప్పుడు ఇలాంటివి వస్తున్నాయి అన్నీ. ఒకవేళ ఎక్కడన్నా అలాంటి చిన్నవి ఉన్నా తీసుకోకుండా ఇలా పెద్దగా బెజ్జం ఉన్నాయో తీసుకోండి. ఓకే అండి, ఇంకా దీన్ని దారం ఎక్కించుకున్న దగ్గర నుంచి నేను చెప్తాను. చేతి పనికి ఏం చేయాలంటే అండి, సింగిల్ అంటే దారం ఉంటుంది కదా మన దారం అంతే, దానిలో సింగిల్ పేట ఎక్కించాలి చేతి పనికి. ఉక్సులకైతే 4 పేటల మీద ఎక్కించుకోవచ్చు, 2 పేటల మీద ఎక్కించుకోవచ్చు. ఈ దారం ఎక్కించడం కూడా చెప్తానండి, మరీ సిల్లీగా అనుకోకుండా కొంచెం కొత్త వాళ్ళు అర్థం చేసుకుని చూసుకోండి. దారం ఎక్కించేటప్పుడు అంటే కుడి చేయి అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా అండి, ఇలా ఎడం చేత్తో సూది పట్టుకుని ఈ కుడి చేత్తో ఇలా ఎక్కించుకోవాలి దారం.
ఇది మామూలుగా ఇప్పుడు మనకు అలవాటు ఉన్న వాళ్ళకి లైక్ చేస్తుందండి, ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు నేను చెప్పేది ఎక్కువ ఇళ్ళలో కుట్టేవాళ్ళే, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళందరూ ఇళ్ళ దగ్గరే కదండి. ఇప్పుడు ఎవరు షాప్కి వెళ్ళి ఎవరు నేర్చుకోవట్లేదండి. అలా నేర్చుకునే వాళ్ళందరూ చిన్నపిల్లలు ఉంటారు కదండి, కొంచెం పెద్ద వయసు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి వయసు రీత్యా కొంచెం సైట్ వచ్చి ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఎలా ఎక్కించుకోవాలో నేను చెప్తానండి. ఇప్పుడు నేను ఇలా ఎక్కించేస్తాను కదా, ఇది ఒకసారి తీసేస్తాను. ఇప్పుడు మనకి మెటీరియల్ షాప్లో ఇలాంటివి దొరుకుతాయండి, ఇలాంటివి ఉంటాయండి మెటీరియల్ షాప్లో మనకి ఇలాంటివి దొరుకుతాయి. ఇది ఒక 10 రూపీస్ అలా ఉంటుందండి. ఇది తీసుకుంటే ఇప్పుడు ఈ సూది బెజ్జం ఉంది కదండి, దీనిలోకి దీన్ని ఎక్కించుకోవాలి ఇలాగా. అంటే దారం అంటే మెత్తగా ఉంటుంది కాబట్టి ఒక నెలదండి, ఇదైతే సూదికి వెళ్ళిపోద్ది ఈజీగా, ఇలా ఇటు పక్క వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలో చూసారా, దీనిలో దారం పెట్టుకోవాలి. మనం ఎక్కించాల్సిన దారాన్ని ఇది పెట్టుకోవాలి. అంటే ఇది అందరికీ కాదండి, కొంచెం సూదిలో దారం ఎక్కడం కుదరట్లేదు అనుకున్న వాళ్ళకి దీన్ని మిషన్కి దారం ఎక్కడానికి కూడా వాడుకోవచ్చండి. ఇలా దీనిలో పెట్టేసి ఇప్పుడు దీని ఇటు పక్క లాగితే సూదిలోంచి ఇలా వస్తుంది. ఇది కొంచెం చూపు సరిగ్గా కనిపించిన పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి వాడుకోవడానికి బాగుంటుంది. ఇది అవసరం అనుకున్న వాళ్ళు కొంచెం ఇది కూడా ఇలా చూసుకోండి. తర్వాత ఇలా దారం ఎక్కించేసి ఇలా రెండు వస్తాయి కదా, ఈ రెండింటిని కలిపి ముడేయకూడదు, ఇలా ముడేయకూడదు రెండు. ఎందుకంటే చేతి పని చేసేది సింగిల్ ప్యాటర్న్ మీద చేసుకోవాలి, డబుల్ చేయకూడదు, సింగిల్ చేయాలి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒకదాన్ని ముడేయాలి, ఇలా తీసుకుని ముడేయాలి. ఈ ముడేసేది కూడా ఎట్లా వేసుకోవాలంటే ఇలా ఏలికి ఇలా పెట్టేసుకుని ఈ బొటనేలతో ఇలా పట్టుకుని ఇలా తిప్పి ఇక్కడికి వచ్చాక ఇలా ఇలా లాగేస్తే ఇట్లా వస్తుంది. దీన్ని ఈ ఏలుతో ఇలా లాగేసుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తుందండి, ఇలా ముడి పడిపోద్ది. ఇంక ఇది మనకి ఇప్పుడు లాగినా ఊడదండి, ఇట్లా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు క్లాత్కి ఎక్కించి మనం లాగేటప్పుడు చేతి పని చివరకు ఈ దారం వచ్చేసినప్పుడు ఇది ఆగుద్దండి ముడి దగ్గర. ఇప్పుడు ఇంక దీన్ని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు దీనికి వచ్చేసే మెయిన్ రూల్స్ ఏంటంటే, మనం చేతి పని చేసే ఏ క్లాత్ అయినా సరే, ఇప్పుడు మనం ఇలా కూర్చున్నాం, ఇలా ఈ లైన్గా ఇప్పుడు ఇట్లా కూర్చున్నాం అంటే మనకి కరెక్ట్గా ఎదురుగా ఉన్నాం. ఎదురుగా ఉన్నప్పుడు ఈ చేతి పని చేసే పార్ట్ కరెక్ట్గా మనకి ఇలా ఎదురుగానే పెట్టుకోవాలి, స్ట్రైట్గా వచ్చేటట్టుగా. ఇక్కడ ఒక ఏలు ఉండాలి కింద, ఎందుకంటే సూది ఇక్కడికి వెళ్ళి ఇటు పక్క రావాలి. అంటే కొత్త కాబట్టి కొంచెం సూది ఏలుకు దిగుతూ ఉండొచ్చండి, ఎక్కువ దిగదు కాబట్టి కొంచెం ట్రై చేస్తా ఉండండి. ఫస్ట్ ఒకసారి దిగిందంటే రెండోసారి ఎలాగో భయం వేస్తుంది మనకి. ఇలా ఏలు పెట్టుకోవాలి. ఏలు పెట్టుకుంటే ఈ క్లాత్కి సపోర్ట్ ఉండి సూదికి ఇలా దిగడానికి సపోర్ట్ ఉంటుంది. అది మనం పెట్టుకుంటే ఇలా దింపాలంటే ఇలా పడుతుంటే కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది క్లాత్. అందుకని ఏలు ఇలా పెట్టడం అలవాటు చేసుకోండి. ఫస్ట్ ఇది మాత్రం మనకి నిలువుగా ఉండేట్టు చూసుకోండి. చేతి పని నీట్గా రావాలంటే ఇది నిలువుగానే పట్టుకోవాలి. కొంతమంది ఇలా పట్టుకోవడానికి ట్రై చేస్తారు, కొత్త వాళ్ళు కాబట్టి తెలియక అలా పట్టుకుంటారు. అలా కాదు, ఇలా పట్టుకోవాలి చూసుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు ఈ రెండేళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండేళ్ళు గ్రిప్ లాగా దీన్ని ఇలా పట్టుకోవాలి. కింద ఒక ఏలు పైన ఒక ఏలు ఇలా గ్రిప్ లాగా పట్టుకోవాలి. ఈ ఏలు కింద ఉంటుంది, ఈ ఏలైనా మీకు అలవాటు మట్టి ఈ ఏలైనా ఈ ఏలు కింద ఉండి ఇక్కడ బటన్ రావాలి. ఇదేమో ఈ క్లాత్ని ఇలా టైట్గా పట్టుకోవడానికి, ఇక్కడ ఏమో సూది సపోర్ట్ ఉండడానికి ఇక్కడ. తర్వాత ఈ గోరు ఉంచుకోవాలని చెప్పా కదండి, ఈ గోరు కూడా ఉపయోగపడుతుంది, చేతి పనిలో బాగా ఉపయోగపడుతుంది, ఇది కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈరోజు ఇలా చెప్తున్నాను, ఇది చేతి పని మీకు ఫస్ట్ కాబట్టి అర్థం అవడం కోసం ఇంతసేపు క్లాస్ ఉందండి. అది లేకపోతే ఈ లోపు ఈ చేయంత చేయడం అయిపోద్దండి, ఫాస్ట్గానే అయిపోద్ది. చేతి పని కూడా ఏం ఎక్కువేం టైం పట్టదండి, ఫస్ట్లో అనిపిస్తుంది అంతే. ఇప్పుడు స్టార్టింగ్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక రోజు రెండు రోజులు మేము చేతి పనులు చెప్తామండి. చేతి పనుల తర్వాతే మిషన్ దగ్గరికి వెళ్ళిస్తాం, మిషన్ వచ్చిన తర్వాత కటింగ్లు అలా చెప్తాం. ఇప్పుడు ఇలా స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇలా పొడుచుకోవాలి. ఇలా పొడిచేటప్పుడు కింద కొంచెం పట్టాలి, దీనికి ఎక్కువ పట్టాలి. ఇలా పొడవాలి. ఇలా పొడిచి దీన్ని ఇలా పైకి లాగాలి. అంటే మనం ఇప్పుడు ఇక్కడ నాకు ఫోన్ ఉంది, మీకు చూపడానికి కుదరట్లేదు. ఇలా స్ట్రైట్గా అంటే మనకి నిలువుగానే పైకి లాక్కోవాలి, అడ్డంగా ఇటు కానీ ఇటు కానీ ఇలా లాక్కూడదు. అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఈ చేతి ఇక్కడ ఉన్నదాన్ని ఇప్పుడు పొడిచాం కదా, సూది ఇక్కడ ఉంది కదా, ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి వస్తుందో అక్కడ, అంటే ఇక్కడ నుంచి ఇంచుమించుగా పావు ఇంచు దూరంలోకి మళ్ళీ వచ్చి ఈ కింద ఏలిని మనం ఈ గోరుతో నొక్కాలి. మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇలా కొంచెం కింద పట్టించి పైదానికి, మళ్ళీ ఇది పైకి, మళ్ళీ ఇలా ప్రతిసారి ఇట్లా ఇలా ఒక 4-5 సార్లు అయిపోయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ పొడిచి ఈ దారం ఉంది కదా, మనకి ఇప్పుడు ఈ చేయి కూడా ఎలా పట్టుకోవాలో ఇప్పుడు నేను మళ్ళీ చెప్తాను, ఒకసారి చూసేయండి. దీన్ని ఇలా సూదికి మెలికేసి ఇలా పైకి లాగేసుకోవాలి. ఇది ఎందుకు అంటే ఇప్పటివరకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టాం కదా, ఈ చేతి పని ఏమవుతుందంటే ఎప్పటికప్పుడు తెగిపోతూ ఉంటాయి. ఆ తెగిపోయినప్పుడు ఈ మెలిక లేదనుకోండి మొత్తం కూడా వచ్చేస్తుంది. దారం ఇలా పట్టుకుని లాగానే మొత్తం కూడా వస్తుంది. అది ఈ మెలిక ఉందనుకోండి, ఒకవేళ ఈ దారం తెగినా ఇక్కడ వరకు ఆగి ఇది గట్టిగానే ఉంటుంది, ఏదో ఇంతవరకే ఓడుద్ది. అందుకోసం ఇది. తర్వాత ఇప్పుడు ఇలా చేసాం కదా, ఇటుపక్క చూసుకోండి ఒకసారి. అంటే నేను మీకు కనిపించడం కోసం వేరే దారం వేసాను, అందుకే ఇలా డాట్స్ కనిపిస్తున్నాయి. సేమ్ కలర్ వేసాం అనుకోండి ఇలా కనిపించదు, ఇలా ఉండాలి. ఇంతకన్నా ఎక్కువ దిగేలాగా చూసుకోకూడదు. ఈ క్లాత్కి కొంచెం కొంచెంగానే పట్టాలి. ఇట్లా అన్నీ ఒకే లెవెల్గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరం ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి అంతే ఉండాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇంకా మీకు ఈజీగా చెప్పాలంటే ఇలాంటి అంటే లేడీస్కి బాగా చేతిరుగుద్ది, మాకన్నా కూడా లేడీసే బాగా చేయగలరు. వాళ్ళకి ఇంటి దగ్గర ముగ్గులేసి అన్నీ అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరం ఉండాలనేది చాలా ఐడియా ఉంటుందండి. అలా చేసుకోవచ్చు. ఇవన్నీ కరెక్ట్గా వచ్చేలాగా చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ చేతి గురించి చెప్పేశాను కదా, ఇది అయిపోయింది. ఈ చేతి గురించి సూది ఎలా పట్టుకోవాలి. సూది మనం ఎప్పుడు పట్టుకున్నా ఈ ఏలు ఇలా ఉండాలి. ఇది కూడా ఒక సేఫ్టీ అనమాట. ఏంటంటే అంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో మొత్తం చెయ్యి ఎంత బాగా లాగుతానని చూపించలేకపోతున్నాను, కుదరట్లేదు కెమెరాలో.
ఇలా పవర్గా లాగేస్తాం కదా, ఈ దారం అంతా టైట్ ఇలాగా లాగుతాం. ఈ చెయ్యి వెళ్ళిపోయి మనకి ఈ చేతి దగ్గరలో ఎవరిన మనకి కుడి పక్కకి లాగుతాం చెయ్యి. ఈ కుడి పక్కకి లాగినప్పుడు ఈ సూది కనుక ఇలా పట్టుకున్నాం అనుకోండి, అక్కడ ఎవరు ఉన్నారనుకోండి ఎంతవరకు దిగిపోద్ది వాళ్ళకి. ఇస్తురికి లాగుతాం కదా, అంటే ఇప్పుడు స్లోగా చేస్తాం ఫస్ట్ అలవాటు కాబట్టి, తర్వాత అలవాటు అయిపోయాక ఇస్తురికి లాగుతాం కదా, అప్పుడు వెళ్ళి ఇది వెళ్ళి గుచ్చుకుంటుంది. అందుకని ఈ ఏలు ఇలా పెట్టాం అనుకోండి, సూది తగలకుండా ఏలు తగులుద్ది. ఇది ఒక సేఫ్టీ, అంటే సైడ్ ఎవరికి తగలకుండా. ఇప్పుడు సపోజ్ చెప్పాను కదా నేను వీడియోలో, పిల్లలు ఉంటారు లేకపోతే పెద్దవాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు, మనం ఏదో ఆలోచించుకుని చేతి పని చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఈ సూది వెళ్ళి వాళ్ళకి గుచ్చుకోకుండా ఇలా ఉండాలి ఏలు ఎప్పుడు. తర్వాత ఈ రెండేళ్ళు చూసారు కదా, ఇది ఇక్కడ ఇది వెళ్ళి ఏలు గుచ్చుకోకుండా, అంటే ఇది ఉంది కదా చివర, ఇది కూడా ఏమవుద్దంటే ఒకసారి మందం కుట్టినప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఇట్లా పెట్టి నొక్కేస్తారు. ఇలా నొక్కేస్తే ఏమవుద్దంటే ఈ బొటనవేలు దిగుద్ది. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఈ ఏలు పెట్టి ఇలా పట్టేసుకుని తోసేస్తూ ఉంటారు, అప్పుడు ఇక్కడ దిగుద్ది. అందుకని అలా కాకుండా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే ఇక్కడ బెండ్ అంటే సపోర్ట్ కోసం నొక్కినట్టు ఉంటుంది. ఇక్కడ ఇది సపోర్ట్గా ఇలా తోస్తుంది అనమాట. అండ్ ఇక్కడే కాదు, ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి. మధ్యలో పెడితే ఏలికే దిగుద్ది. మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇక్కడ పట్టుకుంటే సూదికి సపోర్ట్ ఇలా ఉండి ఇలా తోయడానికి వస్తుంది. ఇది ఒకటి, అంటే వేలుకి దిగేదానికి కారణం ఇదండి, ఇది కూడా తెలుసుకోండి. ఇది ఎదరేమో ఈ ఏలు ఎలా ఉండాలి, ఎందుకు అంటే చెప్పాను కదండి, ఎదురు అవతల ఉన్న వాళ్ళకి తగలకుండా ఉండడం కోసం ఇలా. ఇంకోటి ఏం చేస్తారంటే కొంతమంది ఇలా లాగేస్తారు, కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ఏలు ఇట్లా సైడ్కి తిప్పి లాగుతారు. అలా తిప్పినప్పుడు కూడా సూది తగలకుండా ఉంటుంది. అది ఒక మంచి విధానం అండి. అలా లాగే కన్నా ఇలా లాగుతారో మీ ఇష్టాన్ని బట్టి అలా చూసుకోవచ్చు. చూసారా, చెప్తూ ఉంటే చేతి పని కోసం ఈ వీడియో అంత లెంగ్త్ అయిపోయింది. మీకు ఎక్కువ లెంగ్త్ ఉంటే చూడటానికి బోర్ కొడదే నాకు తెలియదు, కానీ ఇలా క్లియర్గా చెప్తే అన్నీ అర్థమవుతాయని నేను అనుకుంటున్నాను అండి. ఇప్పుడు ఇంకా కాజాలు చెప్పాలి, హుక్స్లు చెప్పాలి, ఇప్పటికే చాలా వీడియో వచ్చేసిందండి. ఇలా ఇప్పుడు దీనిలో కూడా ఏం చేస్తామంటే, ఇప్పుడు ఫస్ట్ ప్రతిసారి ఇలా గుచ్చి ఇలా లాగి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అది కొంచెం అలవాటు అయిపోయింది అనుకోండి, ఇక్కడ నుంచి ఇలా గుచ్చేసి మళ్ళీ ఇలా గుచ్చేసి ఇలా గుచ్చేసి ఇట్లా ఒక 4 సార్లు గుచ్చేసి ఈ 4 సార్లు కలిపి ఒకసారి ఇలా లాగేసుకోవచ్చు. ఇలా చివరికి వచ్చేసిన తర్వాత 4 సార్లు. ఇప్పుడు మళ్ళీ దారం 2 వచ్చినాయి చూసారు, దీనిలోకి 2 రాకూడదు. అప్పుడు ఒక దారాన్ని ఇలా లూజ్ లాక్కోవాలి. అంటే ఈ దీన్ని దాటి వచ్చే వరకు ఇంకో దారం మనం ఒకటి ముడేయలేదు కదా, ఒకటే ముడేసాం కదా అది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఇక్కడ ఒకసారి మెలికేసుకోవాలి ఇట్లా. ఇలా ఇక్కడ నుంచి 4-5 సార్లు ఒకేసారి కుట్టేసాం. అది అలవాటు అయ్యాక చేయాలి. ఫస్ట్ కొంచెం 2 రోజులు మాత్రం ఒక్కొక్కటే కుట్టండి, మీకు తెలియదు కాబట్టి. ఇదిగోండి ఇట్లా అన్నీ వస్తాయి. ఇలా చేతి పని చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా వచ్చే వరకు. ఇది కూడా ఒక్కసారిగా రాదండి, అంటే మనం క్లాత్ పట్టేయడం కుదరదు సరిగా, అది వచ్చే వరకు చేయాలి, ప్రాక్టీస్ అవ్వాలి. ఇప్పుడు నేను కూడా ఫస్ట్లో చేతి పనులు బాగా చేసేవాళ్ళం, డైలీ చేసేవాళ్ళం, డైలీ 8 జాకెట్లు 9 జాకెట్లు చేసేవాళ్ళం. ఇప్పుడు అందరూ నేర్చుకునే వాళ్ళు ఉండి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నాకు చేతి పనులు అలవాటు పోయిందండి. నిజంగా చెప్పాలంటే అసలు ఇప్పుడు ఈ చేతి పని చేయడం కూడా ఫాస్ట్గా నాకు రావట్లేదు, అంత అలవాటు పోయింది. కానీ మీకోసం ఇప్పుడు నేను ఒకసారి చూపిస్తున్నాను, అంటే ఎలా పట్టుకోవాలి ఏంటనేది నేను మర్చిపోలేదులేండి, అలాగే ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా చూసి ప్రాక్టీస్ అవ్వండి. ఇలా లాస్ట్ వరకు వచ్చేసిన తర్వాత, ఇక్కడ వచ్చేసిన తర్వాత ఒకసారి ఇలా పొడిచి మళ్ళీ ఇలా వేసి మెలికి మళ్ళీ ఇంకోసారి 2 సార్లు వేసి తెంపేయాలి. తెంపేటప్పుడు మెలికి లేకుండా తెంపితే మొత్తం ఊడిపోద్ది చేతి పని. ఈ తెంపడం కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు.
వీడియోలో అన్నీ ఒక్కొక్కటే చెప్తున్నాను అనుకోవద్దండి, చెప్తానండి అన్నీ క్లియర్గా వస్తాయని ఇలా స్లో స్లోగా చెప్తున్నానండి. మీకు అన్నీ నేర్పుతాను నేను. ఇలా వేసి ఇలా మెలికేసి ఇది తెంపేటప్పుడు ఇది ఇలా ఏలికేసి ఇలా టైట్గా వచ్చేటట్టు పట్టుకొని ఇక్కడ లాగేస్తే తెగిపోద్ది. ఒకవేళ కుదరకపోతే మీరు కత్తిరితో తెంపుకోండి. అలవాట్లో ఇలా ఈజీగా అయిపోతుంది కత్తిరితో కట్ చేసే కన్నా, అందుకే చెప్తున్నాను అండి. ఈ చేతి పని ఒకటి ప్రాక్టీస్ అయిన తర్వాత మళ్ళీ కాజాలు అవన్నీ చెప్తాను అండి. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందండి బాగా, అందుకని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇలా చేతి పని చేయడం ఎలాగో చూస్తారు కదా. రేపటి వీడియోలో కాజాలు హుక్స్లు ఒకే వీడియోలో చెప్పేస్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.